ఇక్కడ జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ స్వామి మనకు అన్ని విద్యలని అనుగ్రహించేటువంటి వాడు హయగ్రీవ స్వామి అని చెప్పి మనకు అనేక పురాణాల్లో మనకు చెబుతూ ఉన్నారు. ఇంకా గమ్మత్ ఏమిటట అండి అంటే, హయగ్రీవ స్వామికి ఏమో గుర్రము యొక్క మోము కలవాడు ఆయన, హయవదనుడు అంటారు ఆయన్ని. ఇక్కడ వరాహస్వామి వరాహ అవతారాన్ని, వరాహ శిరస్సును కలిగినటువంటి స్వామి ఆది వరాహస్వామి. ఈ రెండు అవతారాలు కూడా చాలా విశేషం. ఇంకొక అవతారం కూడా ఉంది. ఈ భిన్న గ్రీవములు కలిగినటువంటి స్వాములు లక్ష్మీ నరసింహస్వామి. హయగ్రీవ స్వామి ఏమో హయం, వరాహస్వామి ఏమో వరాహం, నరసింహస్వామి ఏమో నారసింహుడు.
వాయువ్యంలో
ఇది వాయువ్యంలో. ఏది వాయువ్యంలో?
నా నారసింహస్వామి.
నారసింహస్వామి వాయువ్యంలో. అయితే మనకు చండీ చండీ సప్తశతిలో వచ్చేటువంటి విధానంలో వరాహమూర్తిని శివే అని వరాహస్వామి వారి యొక్క శక్తిని వివరిస్తూ ఉంటుంది వరాహస్వామి. ఇంకా నరసింహస్వామిని నా చచాన నారసింహాజౌ అంటే నా నారసింహస్వామి యొక్క శక్తిని కూడా అమ్మవారు తీసుకున్నారని మనకి ఈ అవతారాల యొక్క స్వరూపాన్ని అక్కడ అది నారసింహి అని వారాహి అని చెప్పి స్వామివారి యొక్క ఈ పరాక్రమాన్ని అమ్మవారు స్వీకరించారా అన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది మార్కండేయ మహాపురాణంలో. ఇవి ఉండేటువంటి విధానంలో ఇక్కడ తిరుమల మహాక్షేత్రంలో పుష్కరిణికి చేరువలో ఉండేటువంటి విధానంలో అదిగో ఆ కనిపిస్తున్నటువంటి శిఖరమే కలియుగ దేవుడైనటువంటి ఆ యొక్క శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శిఖరం మనకు కనిపిస్తూ ఉంది. దాన్ని చూసినటువంటి వారికి జన్మ చరితార్థం. ఇటు పక్కన చూస్తే శ్రీ మాతృశ్రీ వెంగమాంబ వారి యొక్క అన్నదాన కేంద్రం.
వేంగమాంబ.
ఇందుట్లో తప్పనిసరిగా ప్రసాదం తీసుకోవాలని చెప్పి చాలామంది ఆ ప్రసాదాన్ని స్వీకరించాలని చెప్పి అన్నపూర్ణ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి కోరుతూ ఉంటారు. అన్నీ ఏ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికైనా కూడా లేదు అనకుండా అన్నాన్ని అక్కడ వితరణ చేస్తుంటారు. అన్నాన్ని స్వీకరించి తృప్తులైతూ ఉంటారు. ఇక్కడ రెండే తృప్తులట. అన్నాన్ని స్వీకరిస్తే తృప్తి కలుగుతుంది, అంతకంటే తృప్తి స్వామివారిని చూస్తే తృప్తి కలుగుతుంది. అటువంటి తృప్తి కలిగించేటువంటి స్వామి, ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఈ ఇదేం మాడవీధి?
ఈశాన్యం నుండి ఆగ్నేయ.
తూర్పు తూర్పు మాడవీధిలో మనం ప్రవేశిస్తూ ఉన్నాం. ఈశాన్యము నుంచి ఆగ్నేయ పర్యంతం వరకు మాడవీధుల్లో మనం తిరుగుతున్నాం. అక్కడ స్వామివారి యొక్క గోపురాన్ని మనం వీక్షిద్దాం.